MR Law Associates. MR అంటే మొరాలిటీ అండ్ రియాలిటీ. ఈ రెండు పదాల్లోనే చాలా మీనింగ్ ఉంది. లాయర్స్, నిజంగా లాయర్స్ ఇటువంటి రెండు ఫాలో అయితే దాన్ని మించింది లేదు. స్పెషల్లీ వీళ్ళ ముగ్గురు, మదన్ మోహన్, మురళి, శ్రీనివాసన్, ముగ్గురు కలిసి పెట్టి పేదోళ్ళకి మెయిన్ ఫీజు తీసుకోకుండా, ఎక్కడైనా ఇబ్బందులున్నా, లీగల్గా సమస్యలున్నా ఇక్కడికి వస్తే మేము ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఆ కేసులు ఫ్రీగా చేస్తాం. ఏదన్నా ఫీజు, అఫీషియల్ ఫీజు కట్టాల్సి వస్తుంటే అది ఒక్కటే కట్టించుకుంటాం. వేరేదైతే ఫీజుగా మేము తీసుకోం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో అందరికీ తెలుసు, 10,000 అనేది మినిమం ఛార్జెస్. ఈరోజు 10,000 అనేది పెద్ద అమౌంట్. పేదలకి 10,000 కట్టాలంటే వాళ్ళు న్యాయానికి వచ్చిన వాళ్ళు 10,000 కట్టి ఆ న్యాయం తీసుకోవాలంటే కూడా అది మానేసుకుని వెళ్ళిపోతారు 10,000 కోసం. అటువంటిది వీళ్ళు వసతి కల్పిస్తున్నారు. ఈ ఫర్మ్ ఎంఆర్ అసోసియేట్స్, లా అసోసియేట్స్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కూడా చేస్తారు. ప్రజలకి ఇది ఒక విధంగా సేవ అంటాను. డబ్బున్నోళ్ళ దగ్గర తీసుకోవాలా, తప్పదు. ఎందుకంటే ఆఫీస్ పెట్టినప్పుడు ఆఫీస్ కూడా రన్ కావాలా. రన్ కావాలంటే ఖచ్చితంగా దానికి మనం ఒక రూపాయి తీసుకోకుండా ఇటువంటి సేవ చేయాలంటే కూడా కష్టం. సో వీళ్ళకి ఎంఆర్ లా అసోసియేట్స్ ముగ్గురికి నా అభినందనలు, శుభాకాంక్షలు, ఆల్ the best. ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా వీళ్ళు ముందుకు నడుస్తారని చెప్తున్నాను.